నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు మనకి రథసప్తమి రాబోతుంది. అసలు ఆ రోజున్న ప్రత్యేకత ఏంటి? మనం అంటే ఏమైనా నియమాలు పాటించాలా ఆ రోజు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రథసప్తమి వస్తుంది అంటే ఇంకా మెల్లిమెల్లిగా మనకి వింటర్ సీజన్ వెళ్ళిపో ఆల్మోస్ట్ వసంత పంచమి నుంచే వింటర్ కొంచెం చలి తగ్గుతూ ఉంటది.
అవును.
రథసప్తమికి ఇంకా కొంచెం తగ్గుతుంది, శివరాత్రికి మొత్తంగా పోతుంది.
ఉమ్.
కాబట్టి వింటర్ వెళ్ళిపోయి ఎండాకాలం వస్తుందని ఒక ఇండికేషన్ మనకి. ఇవన్నిటితో పాటు సూర్యుడు అంటేనే గ్రహాలకన్నిటికీ అధిపతి, మనకి ఎనర్జీ, లైట్ అన్నీ ఇచ్చే ఆయన ఆయనే కాబట్టి రథసప్తమి సూర్య భగవానుడి జన్మదినంగా మనం జరుపుకుంటాం కదా.
అవును. ఉమ్.
అయితే రథసప్తమి రోజు ఖచ్చితంగా అంటే చేయాల్సిన కొన్ని, ప్రతి ఆదివారం ఎలాగో మనం సూర్యారాధన చేస్తూ ఉంటాం, కానీ రథసప్తమి ప్రత్యేకించి వచ్చిన రోజు మాత్రము మనం చేయాల్సిన చిన్న చిన్న పరిహారాలు అవి ఉన్నాయన్నమాట. సో అవి రెగ్యులర్గా చాలా మంది ఎవరికి తోచిన అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఏవైతే ఫాలో అవుతూ వస్తున్నారో అట్లా చేస్తూ ఉంటారు.
ఉమ్.
అయితే కొన్ని స్పెసిఫిక్గా మనం చేసుకునే కొన్ని ఉన్నాయి.
ఉమ్.
ఒకటి ఏంటి, రథసప్తమి రోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే చాలా ముందే లేవాలి, ఎందుకంటే మనం ఆ రోజు సూర్యోదయం చూడాలి కాబట్టి అది ఒకటి.
ఉమ్.
అంతకంటే ముందే లేచి ఇంట్లో పిల్లలందరూ చక్కగా నలుగు అవి పెట్టుకొని స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు తల మీద పెట్టుకొని స్నానం చేయమని చెప్తారు.
అవును.
అట్లా చేస్తే మనకున్న చర్మ వ్యాధులు అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయని మన చిన్నప్పటి నుంచి మన తాత ముత్తాతల నుంచి వచ్చే ప్రాక్టీస్ ఇది. కాబట్టి జిల్లేడాకులు ముందు రోజే తెచ్చుకుని పిల్లలకి అవి తల మీద పెట్టేసి పెద్దవాళ్ళు పిల్లలు అవన్నీ ఫస్ట్ ఆయిల్ మసాజెస్ అవి చేసుకొని ఫస్ట్ ఇవన్నీ స్నానాలు అన్నమాట.
ఉమ్.
ఈ స్నానాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత తర్వాత ఏం చేస్తారంటే ఆరు బయట మీకు ఆప్షన్ ఉంటే, లేదు అపార్ట్మెంట్స్లో ఉంటే నార్మల్గా పరమాన్నం చేసి సూర్యుడికి ఆ నైవేద్యంగా పెట్టుకోవడము, లేదు మనకు ఆప్షన్ ఉంది అంటే కనుక ఇంటి బయట ఆవు పిడకలతోటి ఆ చక్కగా ఒక పొయ్యి వెలిగించుకొని అక్కడ రాగి పాత్ర ఇత్తడి పాత్రలో ఆ బెల్లము పరవన్నం మీకు మీరు ఎలా అయితే చేసుకుంటారో ఇంపార్టెంట్గా అందులో వేయాల్సింది చెరుకు రసం వేస్తారు కొంతమంది, చెరుకు రసంతో చేస్తారు, కొంతమంది బెల్లంతో చేస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆవు పాలు, బెల్లము, బియ్యము ఇవన్నిటితోటి ఆ పరవన్నం చేసి సూర్యుడికి నైవేద్యంగా పెట్టుకోవడము ఇది ఒకటి.
ఉమ్.
రెండోది ఏంటంటే చిక్కుడు కాయలతోటి రథం లాగా చేస్తారనమాట.
అవును.
సో ఆ చిక్కుడు ఆ చిక్కుడుకాయ రథము చక్కగా ఎవరైతే చేసుకుంటారో, ఎందుకంటే సూర్యుడు ఆ రోజు రథం మీద వస్తాడు అనేసి ఆయనకి ఇండికేషన్ గా మనము ఇవి చేస్తూ ఉంటాం అనమాట.
ఉమ్.
చాలా మంది అది చేసి దాంట్లో చిక్కుడాకులు పెట్టి అక్కడ ఆరాధన, సూర్యుడికి ఆరాధన చేస్తూ ఉంటారు.
మ్యామ్, అంటే ఆ రోజు ఏమైనా ప్రత్యేకమైన దీపారాధన అంటూ ఉందంటారా? స్తోత్రాలు కానీ అలా?
ఆ ఆదిత్య హృదయ స్తోత్రం అయితే ఖచ్చితంగా ఆ రోజు చదవాల్సిందే.
ఉమ్.
రెండోది దీపారాధన అంటే మామూలుగా అయితే ఆవు నెయ్యి, ఆవు నెయ్యితోటి వత్తులు, ఆవు నెయ్యిలో వత్తులు వేసి దీపారాధన చేసుకోవడం ఒకటి.
ఉమ్.
ప్రత్యేకంగా సూర్యుడికి దీపారాధన చేయాలంటే పిండి దీపాలు, గోధుమ పిండితోటి కింద కాస్త గోధుమలు వేసి అందులో, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. సో నేను చేసే పద్ధతి అయితే ఒక ప్లేట్లో ఒక ఆకులో గోధుమలు వేసి దాంతో గోధుమ పిండితో చేసిన దీపాలు ఉంటాయి కదా కుందులు, వాటిల్లో ఎర్రటి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి రెండు దీపాలు భగవంతుడికి అవి వెలిగించి, దాని తర్వాత ఈ దీపారాధన అవన్నీ అయిపోయిన తర్వాత ఆరు బయట కూర్చొని చక్కగా పిడకలు, ఆవు పిడకలు అవి తీసుకొని పెట్టుకొని, ఆవు పిడకలు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి.
హ్మ్. అవును.
సో ఎవరికైనా ఓపిక ఉండి చేసుకోవాలి అంటే, టైం కన్జ్యూమింగ్ కొంచెం ఇవన్నీ చేసుకోవాలంటే అట్లా చేసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా అంటే అది మన ట్రెడిషనల్ మన ట్రెడిషన్స్ మనం ఫాలో అవ్వడం అనమాట.
అవును.
మనము మామూలుగా గ్యాస్ స్టవ్ మీద చేసుకొని తిన్నవి కానీ ఇవన్నిటికంటే కూడా మనం ఈ ఆరు బయట ఈ ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి తిన్న వంట ఏదైతే ఉంటుందో చాలా చాలా డిఫరెంట్గా ఉంటది.
హ్మ్.
కాబట్టి అట్లా మీరు చేసుకునే ఓపిక ఉంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకు అంటే మెల్లిమెల్లిగా కొన్ని పిల్లలు అంతా మర్చిపోతున్నారు. అంటే ఈ మధ్య పూజలు అవన్నీ చేస్తున్నారు అందరు, చాలా మంది ఇంతకు ముందు కంపేర్ చేసుకుంటే అన్ని ఫాలో అవుతున్నారు అనమాట.
ట్రెడిషనల్
భాను సప్తమి అంటున్నారు, లేకపోతే గురు పుష్యమి యోగం, ఇలా ఒక్కొక్క ఏ ఏ ఏ ప్రత్యేకమైన రోజులు ఉన్నా అవేర్నెస్ బాగా పెరిగిపోయింది, అందరు చెప్తున్నారు కాబట్టి ఫాలో అవుతున్నారు.
హ్మ్. ప్రతి ఒక్కటి.
సో మనం ఫాలో అవుతూ మన పిల్లలతోటి కూడా ఫాలో చేపిస్తే వాళ్ళకు కూడా అవగాహన పెరుగుతుంది అనమాట.
మ్యామ్ అయితే ఆ రోజు ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఒక మంచి పరిహారం ఆ రోజు చేసుకోవచ్చు అంటారు?
ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈరోజు సూర్యారాధన ప్రతిరోజు చేయడమే.
మెయిన్.
ఆరోగ్య సమస్యలు ఎవరికైతే బాగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో సూర్యారాధన రెగ్యులర్గా చేయడము. ప్రత్యేకించి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రము ఆ చాలా కొన్ని కొన్ని స్టోరీస్ కూడా ఉంటాయన్నమాట. ఎన్నో స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ సూర్యారాధన చేస్తే వాళ్ళకి అందులో నుంచి చిన్న చిన్న బుక్స్లో వాటిల్లో చదువుకునే వాళ్ళం మేము.
హ్మ్.
అండ్ అరసవెల్లిలో చాలా ప్రత్యేకించి చేస్తారనమాట ఈ పూజలన్నీ కదా.
రథసప్తమి రోజు. ఆ!
రథసప్తమి ఆ రోజు సూర్యుడి కిరణాలు అక్కడ పడతాయని చెప్తారు.
హ్మ్.
ఆ సూర్యుడు కాళ్ళ మీద పడతాయి ఇట్లా. అది కోణార్క్ టెంపుల్లో ఇవన్నీ చాలా ఎవరైనా ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళగలిగితే వెళ్ళండి.
హ్మ్.
ప్రత్యేకమైన పూజలు, ఆ తర్వాత మన ఇక్కడ ఏంటంటే ఊరేగింపులు ఇవన్నీ చాలా ఒక జాతరలాగా చేస్తూ ఉంటారు అనమాట. మనం వెళ్తే ఒక ఇసుకేస్తే రాళ్ళంత జనం వచ్చేస్తూ ఉంటారు ఈ ప్లేసెస్కి. కాబట్టి ఎవరికైనా వీలుంటే ఖచ్చితంగా మీకు ఆప్షన్ ఉంది కాబట్టి ఆ టెంపుల్స్కి వెళ్ళి అక్కడ మీరు పూజలు చేసుకుంటూ ఉండొచ్చు. సో ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఇంతకుముందు చాలా సార్లు చెప్పాను, మాకు తెలిసిన ఒక అమ్మాయికి విట్లిగో అంటాం కదా, బొల్లి,
హ్మ్. హ్మ్.
అమ్మాయికి సడన్ గా బొల్లి స్టార్ట్ అయింది అనమాట.
హ్మ్.
ఒక లిప్ దగ్గర స్టార్ట్ అయింది.
హ్మ్.
స్టార్ట్ అయినప్పుడు హాస్పిటల్ అన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, స్కిన్ డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు ఇది auto immune disorder vitiligo, so ఇది మొత్తం నీకు స్ప్రెడ్ అయిపోతుంది అని చెప్పారు. సో జనరల్గా మనం అట్లాంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి ఎక్కువ మెడికేషన్ మేము చూస్తాం చాలా, అది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
So because it is an auto immune disorder. So అమ్మాయి సరే బా ఎట్లా చెప్పారు, మెడికేషన్ ఏదో ఇచ్చారు, అది వాడుతూ వాడుతూ స్ట్రాంగ్ బిలీఫ్ తోటి సూర్యుడికి ఆరాధన స్టార్ట్ చేసింది అమ్మాయి.
హ్మ్.
అమ్మాయి స్టార్ట్ చేసి ఆహ్, తనకి ఎక్కడైతే వచ్చిందో అక్కడికి స్టాప్ అయిపోయింది.
హ్మ్.
ఎక్కడ స్ప్రెడ్ అవ్వలేదు ఇంకా. ఆహ్, ఆహ్, ఆ చిన్న స్పాట్ ఏదైతే ఉందో ఆ స్పాట్ వరకు ఆ ప్రాబ్లమ్ అక్కడ ఆగిపోయిందనమాట.
ఓకే.
రోజు తను చేసేది ఏంటంటే సన్‌లైట్‌లో కూర్చోవడము.
హ్మ్.
పొద్దున్న లేవగానే స్నానం అవంతా చేసుకొని సూర్యుడు ఆహ్, ఆదిత్య హృదయ స్తోత్రం, సూర్యుడికి సంబంధించినవన్నీ చేసేసింది ఆ అమ్మాయి.
ప్రతి ఒక్కటి. ఆ!
సండే నాన్ వెజ్ మానేయడం దగ్గర నుంచి ఏవేవి చెయ్యాలో, సూర్య అనుగ్రహం కోసం తను ఏవేవైతే చేయాలో అవన్నీ చేసేసింది. సో, ఎక్కడ మొదలైందో అక్కడ స్టాప్ అయిపోయి తను నాకు కాల్ చేసాక మీరు ఇంటర్వ్యూస్ నేను టూ ఇయర్స్ బ్యాక్ కూడా చెప్పాను. ఇదే ఆహ్, సేమ్ రథసప్తమి రిలేటెడ్‌గా మళ్ళీ ప్రాబబ్లీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఈ వీడియో.
హ్మ్.
సో, అమ్మాయి నాకు చెప్పింది, అక్క మీరు అన్ని వీడియోస్ చేస్తారు కదా! నా గురించి కూడా చెప్పండి అక్క. సో, నేను నేను చే- నేను నిజంగా it's a very pleasant thing అనమాట.
హ్మ్. అవును.
అట్లా షేర్ చేసుకోవడం ఒకటి, తనకు వచ్చిన ప్రాబ్లమ్‌ని తన భగవంతుడి మీద అన్‌ఫ్లించింగ్ ఫెయిత్ అంటాం.
చెప్పుకోవడం అనేది.
కంప్లీట్ నమ్మకంతోటి ఇంకా నువ్వే త్వమేవ శరణం అని భగవంతుడి ముందు కూర్చొని నాకు ఈ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ భగవంతుడు ఇచ్చేసాడు.
హ్మ్.
కాబట్టి అట్లా మనము కంప్లీట్‌గా సరెండర్ అయిపోయి ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చేసిన ఏ పూజ అన్నా మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తది.
నిజం. చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే అమ్మా.